మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు 15వ తేదీ సెప్టెంబర్ 1861వ సంవత్సరం జన్మించారు. కర్ణాటకకు చెందిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతదేశపు ప్రముఖ ఇంజనీర్, పండితుడు, రాజనీతిజ్ఞుడు. వీరు ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత దక్కన్ ప్రాంతంలో చక్కని నీటిపారుదల వ్యవస్థను రూపొందించారు. నీటి ప్రవాహానికి తగినట్టుగా ఆనకట్టలు, ఎటువంటి ప్రమాదం కలగకుండా నీరు నిల్వ చేయగలిగే ఆటోమేటిక్ వరద గేట్ల వ్యవస్థను రూపొందించారు. హైదరాబాద్ నగరాన్ని మూసీ నది వరదల నుంచి రక్షించడానికి ప్రత్యేకమైన నిర్మాణాలు చేశారు. విశాఖపట్నం రేవుని సముద్రపు కోత నుంచి రక్షించే ప్రత్యేక రక్షణ వ్యవస్థను కానీ రూపొందించారు. తిరుమల ఘాట్ రోడ్డు ఏర్పాటులో తగినన్ని సలహాలు, సూచనలు అందించారు. హైదరాబాద్లో పత్తర్గట్టి నిర్మాణానికి డిజైన్ను అందించారు. 1908వ సంవత్సరంలో పదవీ విరమణ తర్వాత మైసూర్ సంస్థానంలో దివానుగాను చేరి సంస్థాన అభివృద్ధికి కృషి చేయడం వలన వీరిని కర్ణాటక పితామహులుగా అభివర్ణించారు. వీరు Bharat Ratna, Knight Commander of the Order of Indian Empire, గౌరవ డాక్టరేట్ మొదలైన బిరుదులతో సత్కరింపబడ్డారు. వీరి స్వస్థలంలో విశ్వేశ్వరయ్య మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఒక స్మారక చిహ్నం నిర్మించి అందులో వీరు సాధించిన పతకాలు, బిరుదులు, వాడిన కళ్ళద్దాలు, వెబ్స్క్రైబ్ డిక్షనరీ, విజిటింగ్ కార్డు ముద్రించే పరికరం లాంటి వస్తువుల ప్రదర్శన కోసం ఉంచారు. భారతదేశంలో వీరి జన్మదినమైన సెప్టెంబర్ 15ను ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. వీరు 14/4/1962వ సంవత్సరం వారి యొక్క తుది శ్వాసను విడిచారు. Please subscribe.